హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో జొన్న మురుకులు అండి. సంక్రాంతి స్పెషల్గా ఇలా మురుకులు అయితే ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అండి, అంత బాగుంటాయి. ప్రాసెస్ కూడా చాలా తక్కువ. తయారీ విధానం చూసేద్దామా? అందుకు ముందుగా మిక్సీ జార్ని అయితే తీసుకొని అందులో పుట్నాల పప్పు 1 కప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఇంకా హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్ అయితే తీసుకొని అందులో ఇదే కప్పుతో 2 కప్పులు జొన్న పిండిని అయితే తీసుకున్నానండి. ఇలా జొన్నపిండి తీసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పు పిండిని కూడా కలుపుకోవడమేనండి. ఈ పిండిని నేను మెత్తగా మిక్సీకి అయితే పట్టుకున్నానండి, లేదా జల్లెడైనా పట్టుకోవచ్చు. ఆ తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్ తగ్గట్టు ఉప్పు, హాఫ్ స్పూన్ వామ్ అండి, చేత్తో నలిపైతే వేసుకున్నాను. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులైతే తీసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే ముందే నీళ్ళని కాగబెట్టి పక్కన పెట్టుకున్నానండి. వేడి వేడి నీళ్ళనైతే ఈ పిండిలో పోసుకోవాలి. ఇలా నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. చేయి పెడితే కాలుతుంది అనుకున్న వాళ్ళు కొద్దిగా స్పూన్ తీసుకొని అలా కలుపుకొని ఆ తర్వాత చేత్తో పిండి ముద్దలాగా చేసేసుకోవడమేనండి. మరీ గట్టిగా కాకుండా ఇలా కొద్దిగా సాఫ్ట్గా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాణలు అయితే పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపు నేనైతే ఇలా స్టార్ గుర్తుండే ప్లేట్ని అయితే తీసుకున్నానండి. ఇది మురుకుల మిషన్లో పెట్టేసుకొని కొద్ది కొద్దిగా పిండి అయితే పెట్టుకోవాలండి. చుట్టుపక్కలంతా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇలా మురుకుల పిండిని అయితే పెట్టుకొని పక్కన పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలండి. కొద్దిగా పిండిని అయితే తీసుకొని ఆయిల్లో వేసారంటే ఆయిల్ బాగా హీట్ అయినట్లయితే పిండి ముద్ద అనేది పైకి వస్తుందండి. అలాంటప్పుడు ఇలా చిన్న చిన్న చుట్టల్లాగా ఒత్తుకోవడమేనండి. డైరెక్ట్గా ఆయిల్ అయినా ఒత్తుకోవచ్చు, లేదా ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసి ప్లేట్ మీదైనా ఇలా చుట్టల్లాగా చుట్టుకొని ఆయిల్లో వేసేసుకోవడమేనండి. నేనైతే డైరెక్ట్గా ఆయిల్లోనే చుట్టల్లాగా ఒత్తుకున్నాను. ఇలా ఆయిల్లో ఒత్తుకున్న తర్వాత 2 సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చాలా క్విక్గా రెడీ అయిపోతాయి. ఫ్రై అవ్వడానికి కూడా పెద్ద టైం ఏం పట్టదండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. అలా కొద్ది కొద్దిగా పిండినంతా కూడా ఇలానే ఒత్తుకోవాలండి. ఇలా చుట్టాలు చుట్టుకోవడం రాదు నూనెలో అనుకున్న వాళ్ళు చిన్న చిన్న పీసెస్ లాగైనా ఒత్తుకోవచ్చండి. ఇలా ఒత్తుకున్నా సరే సరిపోతుందండి. లేదు మాకు పర్ఫెక్ట్గా చుట్టలే కావాలనుకున్న వాళ్ళు చుట్టల్లాగా చుట్టుకోవడమే. పిండిని కొద్దిగా గట్టిగా కలుపుకుంటే చుట్టల్లాగా వస్తాయండి. కొద్దిగా లూజ్గా కలుపుకున్నారంటే చుట్టలు రావండి, ఇలా పొడి పొడిగానే వస్తాయి. నేను మీకు చూపించడం కోసం 2 విధాలా చేశాను. చూసారు కదా, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. షుగర్ ఉన్న వాళ్ళు, ఇంకా చిన్నపిల్లలకి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే the best recipe అని చెప్పొచ్చండి. ఈ మురుకులు అయితే అంత బాగుంటాయి. చేత్తో అలా అంటే విరిగిపోతున్నాయండి, అంత క్రంచీగా భలే ఉన్నాయిలేండి టేస్ట్ అయితే. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.